ఆనాడు యూపీఏ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏకకాలంలో 1 లక్ష రూపాయల రుణమాఫీ జరిగిందని, మళ్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ హయాంలో 2 లక్షల రూపాయల ఏకకాలంలో రుణమాఫీ చేయడం హర్షించవలసిన విషయమని MLC జీవన్ రెడ్డి అన్నారు.
ఫ్యాన్ పేరు
రాయికల్ పట్టణంలో MLC జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 2 పర్యాయాలు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని పేర్కొన్నప్పటికీ అది విడతల వారీగా వచ్చేసరికి కేవలం వడ్డీ మాఫీ అమలు కార్యక్రమంగా మిగిలిపోవడం జరిగిందని ఆయన అన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ప్రభుత్వంపై కొంత ఆర్థిక భారంగా భావించినప్పటికీ రైతు సంక్షేమం ప్రధానం కాబట్టి రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా ఏ విధంగా అయినా ఆంక్షలు లేకుండా కుటుంబం ఒక యూనిట్ గా ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేసే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
మాఫీ సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే వాస్తవంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగిందంటే, మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అమలు చేయబడే విధంగా కార్యక్రమాన్ని రూపొందించటం హర్షించదగ్గ విషయం. ఇదే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 2 పర్యాయాలు కూడా, అంటే వాళ్ళు అప్పుడు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పని అనుకున్నప్పటికీ అది విడతల వారీగా అమలు చేయడంతో కేవలం వడ్డీ మాఫీ అమలు కార్యక్రమంగానే మిగిలిపోవడం జరిగింది. ఇలా ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ప్రభుత్వంపై కొంత ఆర్థికంగా భారంగా భావించినప్పటికీ రైతు సంక్షేమం ప్రధానం కాబట్టి రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా ఏ విధమైన ఆంక్షలు లేకుండా కుటుంబం ఒక యూనిట్గా 2 లక్షల రూపాయల వరకు మనకు 15th August లోపు ఏదైతుందో పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేయబడే విధంగా నిన్న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయటం, అంటే ఇందులో ప్రతిపక్షాలు ఏదైతే కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడే విధంగా ఇవాళ రేషన్ కార్డు అనేది ఏదైతుందో ఫ్యామిలీ యూనిట్ను గుర్తింప చేయబడడానికి మాత్రమే రేషన్ కార్డు. సపోజ్ భార్యాభర్తలు ఉంటారు ఉదాహరణకు, భార్యాభర్తలు కలిపి 2 లక్షల రూపాయలు అవుతాయి.
Family unit does mean husband and wife. Family unit, కుటుంబ యూనిట్ను గుర్తింప చేయబడటానికే రేషన్ కార్డు అన్నారు, అంతే తప్ప నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా క్లారిటీ ఇచ్చారు. రేషన్ కార్డు అనేది ఏదైతుందో కేవలం ఫ్యామిలీ యూనిట్ను గుర్తింప చేయబడటానికే తప్ప ఇలా రుణమాఫీ అమలు పొందటానికి అది ఏ విధంగా అభ్యంతరకరం కాదు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ అమలు పొందే అవకాశం ఉంది. వీళ్ళ కొద్దిమంది ఏదైతుందో ఇవాళ మీకు ఈ 2024 జనవరి తదుపరి గతంలో ఉన్న బకాయి చెల్లించి కొత్తగా పెట్టుకున్నారు ఉదాహరణ, అది కూడా ఏ విధంగా అభ్యంతరకరం కాదు. మనం 2018 డిసెంబర్ నాటికి బకాయి ఉంటే సరిపోతుంది. తర్వాత నువ్వు బకాయి చెల్లించి కొత్త పెట్టుకుంటావు, తప్పులేదు దాంట్లో. రుణమాఫీ అర్హతకు అది ఏ విధంగా కూడా అభ్యంతరకరం కాదు. కాబట్టి రైతాంగం ఏదైతుందో ప్రతిపక్షాలు ఏదో విధమైనటువంటి ఒక సమస్య సృష్టింప చేయాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇవాళ గతంలో వాళ్ళు అమలు చేయడం జరగలేదు. ఇవాళ కాంగ్రెస్ ఏదైతుందో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పంతో ముందుకు పోతుంటే, ఇలా భారతీయ జనతా పార్టీ ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో దేశంలో ఎక్కడ కూడా రుణమాఫీ అమలు వాళ్ళ కార్యక్రమం అమలు చేపట్టడం లేదు. దేశంలో ఎక్కడ కూడా ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలు పలు రాష్ట్రాలు ఉన్నాయి, కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా ఏదైతుందో రుణమాఫీ చేయాలంటే ఒక ఆలోచన సంకల్పం వాళ్ళకి లేదు. రుణమాఫీ అమలు చేయాలని ఒక సంకల్పం కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉన్నది. అట్లా పెట్టుబడి భరోసాకు సంబంధించి కూడా ఇలా గతంలో ఏదైతుందో గత ప్రభుత్వంలో రైతు బంధు ఏ విధంగా సాగు చేయనటువంటి రైతు కూడా దాని లబ్ధి పొంది అది ప్రభుత్వ నిధులు కొంత పక్కదారి పట్టడం జరిగిందో ఆ విధంగా కాకుండా వాస్తవంగా సాగు చేసే రైతు ఎవరైనా కానివ్వండి, సాగు చేసే రైతుకు అందరికీ కూడా రైతు భరోసా కల్పింపచేయాలనే సంకల్పంతోనే ప్రభుత్వం ముందుకు.